హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది కొత్త ఇంట్లో first vlog అనమాట. అమ్మతో కలిసి నేను చేస్తున్న first vlog. కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత కొంచెం హడావుడు అయినా సరే కొంచెం కొన్ని వీడియోలు అయితే తీసుకున్నాను అనమాట అమ్మతోటి. ఎందుకంటే ఒక మెమొరీలాగా ఉండిపోతుంది కదా నాకు కూడా. ఇంకా తర్వాత తర్వాత ఎలాగో vlogsలో నేను ఒక్కదాన్నే కదా ఉంటాను, ఇంకా అమ్మ ఉండదు కదా, అందుకోసం తనతో కలిసి తీసుకుంటే కొంచెం మెమొరీలాగా ఉంటుందని చెప్పేసి తను ఉన్నప్పుడు కొంచెం ఇల్లు సర్దుకునే హడావుడిలో ఉన్నా కూడా కొన్ని అయితే వీడియోలు తీశానమాట. మీలో ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ కొత్తిమీర పచ్చడి చేస్తుంది అనమాట. ఎందుకంటే మా లిఖితాకి అమ్మ చేసిన కొత్తిమీర పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. తను చాలా ఇష్టంగా తింటుంది కొత్తిమీర పుదీనా పచ్చడి చేస్తే. ఇంక అందుకే లిఖిత కోసం పచ్చడి చేస్తుంది అనమాట. ఇంకా కొత్త ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డేనే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాము. వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళి దాంతోపాటు కొత్తిమీర అయితే ట్వంటీ రూపీస్కి చాలా పెద్ద కట్ట ఇచ్చారండి. నేనైతే అది షూట్ చేయలేదు కానీ చాలా పెద్ద కట్ట అనమాట. ఫిఫ్టీ రూపీస్ కట్ట ఎంత ఉంటుందో అంత ఇచ్చారనమాట ట్వంటీ రూపీస్కి. ఇంకా పుదీనా కూడా తీసుకొచ్చాము. ఎలాగో కొత్తిమీర పుదీనా తీసుకొచ్చాం కదా, ఇంకా లిఖితాకు పచ్చడి అంటే ఇష్టమే కదా చేయమంటే అమ్మ అయితే చేస్తుందనమాట. ఇంకా ఫ్రిడ్జ్ అయితే చాలా వరకు ఖాళీ చేసామండి. ఎందుకంటే దోశ పిండి, ఇడ్లీ పిండి, అలాగే వెజిటేబుల్స్ ఇలాంటివి అయిపోయినాయి కానీ మళ్ళీ వేసి మేము తే పెట్టలేదనమాట. ఖాళీ ఎట్లాగో ఫ్రిడ్జ్ ఆన్ చేస్తాం ఆఫ్ చేస్తాం కదా వచ్చేటప్పుడు, వచ్చిన తర్వాత కూడా ఒక నైట్ అంతా ఆన్ చేయకూడదంటండి. ఇంక అందుకోసమే వెజిటేబుల్స్ ఉన్నా ఏదన్నా దోశ పిండి, ఇడ్లీ పిండి ఇట్లాంటివి ఉన్నా పాడైపోతాయి కదా. ఇంకా వచ్చిన తర్వాత అలా అలా సర్దామన్నమాట. అంటే అన్నీ అడ్డం లేకుండా అయితే ముందు సర్దాము. ప్రాపర్గా అరేంజ్ చేసుకోవాలంటే కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. ఎందుకు కొత్త కదా, ఎక్కడ ఏవి ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది కొంచెం అర్థం కావాలి కదా మనం కూడా. ఇంక అందుకని కొంచెం మామూలుగా అయితే సర్దేశాను. ప్రాపర్గా సర్దాలంటే కొంచెం టైం తీసుకుంటుందిలేండి. ఇంక నీట్ నిదానంగా సర్దుకోవచ్చులే, హడావుడు ఏముంది అన్నట్లు ప్రజెంట్ అయితే అక్కడ అక్కడైతే కనిపించకుండా సర్దేశామన్నమాట. కిచెన్లో కూడా ప్రాపర్గా సర్దాలి, అన్నీ అలా సెల్ఫ్లో పెట్టేశాము కొన్ని, ఇంకా నీట్గా సర్దుకోవాలన్నమాట. ఇంకా అమ్మ వచ్చేసి అవన్నీ వేయించి ఇక్కడ పచ్చడి చట్నీ అయితే మిక్సీ అయితే వేస్తుందనమాట. ఇంకా అస్సలు వెంటిలేషన్ మాత్రం మామూలుగా రావట్లేదండి ఇంటికి. లైట్ కూడా కిచెన్లో లైట్ కూడా పనిలేదనమాట, అలా వస్తుంది. విండో పెద్ద విండో వచ్చింది. అదేగాక పక్కన బిల్డింగ్లు కూడా ఏమీ లేకపోయేసరికి బాగా వెలుతురు కానీ వెంటిలేషన్ బాగా వస్తుందన్నమాట. ఇంకా చట్నీ చేయటం అయిపోయింది. ఇంకా తాలింపు పెట్టేస్తుంది ఫైనల్గా. ఇక్కడేమో ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇంకా అమ్మ ఉంటే అంతే కదండి, పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఏం చేస్తుందంటే, మేమైతే తపాల చెక్కలు అంటామండి, మా సైడ్ ఇలాగే అంటాము. ఇవి బియ్యం పిండితో చేస్తారు కదా, అవదన్నమాట బియ్యం పిండితోటి. దీని రెసిపీ కావాలి అంటే నేను ఎప్పుడైనా ఒకరోజు మీకు చూపిస్తానులేండి. రెసిపీ అయితే నేను అంటే షూట్ చేయలేదు, ఒక వ్లాగ్ లాగా చేశాను కానీ ఇంకా రెసిపీ పూర్తి రెసిపీ అయితే తీయలేదనమాట. ఇంక ఇక్కడైతే అవే చేస్తుందనమాట, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఉంటాయని చెప్పేసి. కొత్త ఇంట్లో అమ్మతో కలిసి చేసిన first vlog మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి vlogs చేస్తూ ఉంటాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈసారి ఎప్పుడైనా రెసిపీ అయితే తప్పకుండా షేర్ చేస్తాను మీకు. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.